హలో అందరికీ.
అమ్మో! భయమైతాంది.
సో ఫిష్ కర్రీ అయితే మా ఫ్రెండ్ కళ్యాణి తన స్టైల్లో
చేపల కూర నచ్చదు.
ఎట్లా పోసుకుంటారు ఎవరైనా?
వండిందండి.
బురద బురద పలసగా తినాలి.
తను వండిన కర్రీని తినమంటే ఇక నేను భయం భయంగా తిన్నాను. సో కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాం. మంచిగా ఫిష్ ముక్కలు అయితే శుభ్రం చేసుకొని అందులో ఉప్పు, కారం, అల్లం కలిపి మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం ఆయిల్ పెట్టి ఇక ఆనియన్ అయితే ఫస్ట్ మేము ఆనియన్ కాల్చేసామండి. కాల్చేసి ఆ ఆనియన్ ఓ 2-3 పచ్చిమిర్చిలు అయితే కట్ చేసేసాము. ఆ తర్వాత ఈ ఫిష్ ముక్కలు అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇక ఆయిల్ వేసేసి ఆయిల్లో కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసి మంచిగా అవి బ్రౌన్ కలర్లో బాగా వేగాక ఇక దాంట్లో కొంచెం పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసేసుకొని ఇక ఈ ఫిష్ ముక్కలు అయితే ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. అంతే. ఇక మనం గంటెతోనైతే కలపొద్దు. అవి కొంచెం ఉడికినాక ఇగో గిన్నెతోటైతే ఇట్లా మంచిగా కదిలియాలన్నమాట, ఎగిరేయాలి. గంటెతో కలిపితే ఏంటంటే ముక్కలు అనేటివి ఇరిగిపోతాయి అన్నమాట. ఆ తర్వాత చింతపండు రసం ఉంటుంది కదా, కొంచెం చింతపండు రసం అయితే చిక్కగా కలుపుకొని కొంచెం వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేస్తే నీళ్ళు నీళ్ళు అయిపోతుంది అన్నమాట. మా ఫ్రెండ్ అయితే కొంచెమే వేసింది రసం అనేది. ఆ తర్వాత చేపల మసాలా పౌడర్ ఉంటుంది కదా, అదొక ఉడుకు ఉడికినాక చేపల మసాలా పౌడర్ అయితే తను వేసేసింది. బాగా అంటే బాగా కుదిరిందండి. కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఆ తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసింది. చికెన్ మటన్ కంటే ఫిష్ మాత్రం చాలా తొందరగా ఉడికిపోతుంది అనమాట.
అమ్మో!
అండ్ పొద్దున వండు కూర సాయంత్రం తినాలి, లేకుంటే సాయంత్రం కూర ఉదయం తింటే చాలా
భయమైతాంది. చేపల కూర నచ్చదు.
ఎట్లా పోసుకుంటారు ఎవరైనా?
అంటే చాలా బాగుంటుంది.
బురద బురద పలసగా తినాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.
ఇట్నే తినాలే. ఇట్నే బాగుంటది తెలుసా, పలసగా తినొద్దు.
నేను చెప్పలే అంత బ్యాడ్గా లేదు, మరి అంత టేస్ట్ లేదు.
స్మెల్లే నచ్చదు.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.